పుట్టపర్తి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పల్లె సింధూర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. యువనేత పల్లె కృష్ణకిషోర్ రెడ్డి, మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి వేర్వేరుగా నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. టీడీపీ ఉమ్మడి అభ్యర్థి నామినేషన్ కార్యక్రమాన్ని ఎంతో అట్టహాసంగా నిర్వహించారు.
నా పైన.
టీడీపీ కూటమి అభ్యర్థి నామినేషన్ కార్యక్రమానికి పుట్టపర్తి నియోజకవర్గం నలుమూలల నుండి వేలాదిగా ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. దీంతో పుట్టపర్తి నగర పుర వీధులన్నీ పసుపు జెండాల మయంగా మారాయి. పుట్టపర్తిలో ఎటు చూసినా టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలు రెపరెపలాడాయి. టీడీపీ నామినేషన్ కార్యక్రమంలో పుట్టపర్తి నగరమంతా పసుపు మయంగా మారింది. నామినేషన్ దాఖలు చేయడానికి ఆర్ఓ కార్యాలయానికి విచ్చేసిన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పల్లె సింధూరరెడ్డి, యువనేత పల్లె కృష్ణకిషోర్ రెడ్డి, మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ తదితరులకు యనుమలపల్లి గణేష్ సర్కిల్లో అభిమానులు పూలవర్షం కురిపించారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి అపూర్వ రీతిలో స్వాగతం పలికారు. కార్యక్రమంలో హిందూపురం పార్లమెంటు టీడీపీ అభ్యర్థి పార్థసారథి కూడా పాల్గొన్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతూ స్వాగతం పలకడంతో టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పల్లె సింధూర్ రెడ్డి, పల్లె రఘునాథరెడ్డి, పల్లె కృష్ణకిషోర్ రెడ్డి, పార్థసారథి, పత్తి చంద్రశేఖర్ తదితరులు పుట్టపర్తి నియోజకవర్గ ఎన్నికల అధికారి కార్యాలయానికి తరలి వెళ్లారు. మధ్యాహ్నం 12:15 ముగ్గురు 3 సెట్ల నామినేషన్ పత్రాలు వేర్వేరుగా ఆర్ఓకు సమర్పించారు.
నా పైన.